హాయ్ అండి, welcome back to my channel Hansiideas. అందరూ ఎలా ఉన్నారని నేను చాలా బాగున్నాను. అలాగే మీ సపోర్ట్ ఉంటే ఇంకా బాగుంటాను. ప్లీజ్ వీడియో చూసే ముందు అయితే చిన్న లైక్ ఇచ్చేసి వీడియో అనేది కంటిన్యూ చేయండి. కొత్త వాళ్ళు అయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. సో ఈరోజు అయితే సండే రోజు ఎర్లీ మార్నింగ్, ఇప్పుడైతే 5 అండి. సో 4కే లేచి యాక్చువల్గా నైట్ డికాషన్ పెట్టి ఉంచుకుంటాను. సో నైట్ అయితే ఇంకా బద్ధకం వచ్చేసింది అనమాట. సో పెట్టుకోలేదు. సో ఎర్లీ మార్నింగ్ 4 o'clock పెట్టి డికాషన్ పెట్టి దాన్ని చల్లార్చి, సో హెన్నా పౌడర్ అయితే కలిపి ఎగ్ కలిపేసి సో పెట్టుకున్నాను అనమాట. సో అదని సో వ్లాగ్ అయితే ఇప్పుడే స్టార్ట్ చేశాను. సో ఇంకా ఫ్రెష్ అయిపోయి ఇంకా తర్వాత వాటర్ అది పట్టేసి ఇంకా లూసీ రూబీ కోసం అయితే ఇడ్లీ అది వేస్తున్నాను. సో ఇంకా కొంచెం క్లీనింగ్స్, విండోస్ అది కిచెన్ అయితే నిన్న క్లీన్ చేశాను ఈవినింగు. సో ఈరోజు ఏంటంటే షెల్ఫ్లు అన్నీ క్లీన్ చేసి, సో డస్టింగ్ చేసేసి బెడ్షీట్ అవి చేంజ్ చేసి మొత్తం అన్నీ కడిగేసుకుందాం అనుకుంటున్నాను. ఈరోజు కుకింగ్ కూడా లేదనమాట. అందుకోసం ఇంకా ఆల్మోస్ట్ ఆఫ్టర్నూన్ వరకు కూడా క్లీనింగే. సో యాక్చువల్గా మళ్ళీ వాష్ చేసి సర్దుకోవడానికి కూడా ఇంకా ఈవినింగ్ వరకు ఆల్మోస్ట్ సండే ఇంకా ఈరోజు అయితే మంత్లీ ఒకసారి ఇలా ఫుల్గా ఉంటుందన్నమాట అన్నీ. సో ఆరినవన్నీ కూడా కర్టెన్స్ అన్నీ వేసుకోవడం, అలాగ ఫిష్ కూడా వాటర్ మా వాళ్ళు క్లీన్ చేయట్లేదు. సో ఇంకా నేనే వాళ్ళకి చెప్పే బదులు మనం కామ్గా చేసుకుంటే బెటర్ అనేసి. సో ఇంకా వాళ్ళు లేచిన తర్వాత అది ఇంకా పని అవ్వట్లేదు, అదేదో ఎర్లీ మార్నింగ్ నాకే ప్రశాంతంగా పని అయితే అవుతుందనేసి ఇంక నేనే క్లీన్ చేసుకుని ఫిష్ అయితే నేనే వేసేసుకుంటున్నాను. ఇంకా చూసారు కదా, ఇంక నేనే ఫస్ట్ టైం అనమాట ఫిష్ని అలా వేయడం. సో ఎందుకంటే కింద పడిపోతే అనవసరంగా పాపం చనిపోతాయి అనేసి నాకు చిన్నవి అవి తూలిపోతాయి కదా, అలా అవుతుందేమో అని భయం అంతే. సో ఇంక ఈసారి అది కూడా అలవాటైంది. యాక్చువల్లీ ఇవి బ్లాక్ ఫిష్లు 20 అలా పుట్టేయి. సో ఇప్పటికి ఇంకా 6 ఉన్నాయి. అవి ఎలా చనిపోయో, చనిపోయిన ఫిష్లు కూడా అందులో కనిపించట్లేదు. మరి చిన్న ఫిష్లు కదా, ఏమన్నా స్మాష్ అయిపోయి అవే తినేస్తున్నాయో ఏంటో తెలియదు కానీ, సో మరి ఏం జరుగుతుందో తెలియదు. ఆ చనిపోయిన ఫిష్ కూడా కనిపించట్లేదు అనమాట. మరి ఏం జరుగుతుందో తెలియదు. సో ఇంక వాష్ చేసేసుకున్నాను ఫిష్ని అయితేనే, ఇంకా అక్కడ పెట్టేసుకుంటాను అనమాట. సో అది కూడా చూపిస్తాను మీకు. సో ఇంకా అలా షెల్ఫ్లన్నీ క్లీన్ చేసుకుంటున్నాను, డస్టింగ్ అదిను. సో అది ఇంకా కుళాయి అయితే రాలేదనమాట. 4కే లేచాను, నిద్ర పట్టలేదు అసలు. ఎండ మామూలుగా లేదు బాబోయ్, అసలు మార్నింగే అంత స్వెట్ వచ్చేస్తుంది అనమాట. సో ఇంకా ఫిష్ని అయితే పెట్టేశాను ఆ షెల్ఫ్లోని. ఆ షెల్ఫ్ ముందే క్లీన్ చేసి పెట్టేసుకున్నాను, క్లాత్తో మొత్తం అన్నీ చేసి పెట్టాను. సో అంటే కొంచెం మెస్సీ మెస్సీగానే ఉంది, ఎందుకంటే మాకు సంబంధించిన ఐటమ్స్ అక్కడే పూజ మందిరం కాబట్టి అవి సంబంధించిన, సో అందుకోసం అయితే అవన్నీ కూడా అక్కడే పెట్టుకుంటాను.
2 షెల్ఫ్స్ అన్నా అవి ఉండిపోయాయి అనమాట. సో అందుకోసం ఇంకా నాకు అంత క్లియర్గా బాగా కనిపిస్తలేదు. సో మెల్లిమెల్లిగా బొమ్మలు ఏవైనా మంచిగా ఉంటే తీసుకోవాలి. సో ఇంకేంటంటే సో ఇంక ఇది నెక్స్ట్ డే అనుకుంటా, సండే రోజున ఏమీ చేయలేదు. సో అందుకోసం <laughs> ఇంకా నెక్స్ట్ డే కంటిన్యూ చేశాను అనమాట.
సండే కూడా వ్లాగ్ ఏం తీయలేదు. ఫ్రైడే, సాటర్డే, సండే 3 డేస్ కూడా నేను ఏం తీయలేదు. సో ఈ ఒక మోటివేషన్ క్లీనింగ్ వీడియో మాత్రం తీసాను, అది కూడా పోస్ట్ చేయలేదన్నమాట. సో అంటే నాకు కుదరలేదు. సో స్టమక్ పెయిన్ అది వచ్చి తీయలేదు, హెల్త్ బాగోక. సో ఈరోజు అందుకే మార్నింగే స్టార్ట్ చేశాను. ఇప్పుడైతే ఇడ్లీ వేద్దామనేసి సండే రోజున మొత్తం అన్నీ క్లీన్ చేసేసుకొని ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసేసి ఇడ్లీ బ్యాటర్ అయితే ప్రిపేర్ చేసి పెట్టేసుకున్నాను అనమాట. సో ఇప్పుడు తీస్తున్నా. పాలు కూడా అమ్మ పంపించినవి మరిగించేసుకుని పెట్టేసుకున్నాను, ఎందుకంటే ఫ్రిడ్జ్లో బాటిల్తో ఉంచుతూ ఉంటే పాడైపోతున్నాయి. సో అందుకోసం అయితే ఇప్పుడు వాటర్ బాటిల్స్ ఏమైనా ఉంటే ఎంటీ బాటిల్స్ వాటర్తో ఫిల్ చేస్తాను అనమాట. సగం సగం తాగి ఉంచుతారనమాట. ఇవి ఇప్పుడు నీట్గా క్లీన్ చేసుకుని వాటర్ పెట్టేస్తాను. సో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం అయితే మర్చిపోవద్దు, ఓకేనా? అప్పుడు వాటర్ అయితే క్లీన్ చేసి బాటిల్స్ అయితే ఫిల్ చేసి పెట్టేస్తాను. సో ఇంకా ఇడ్లీ.
సో ఇప్పుడైతే ఏంటంటే బాటిల్స్ క్లీన్ చేసుకుని వాటర్ అయితే ఫిల్ చేస్తున్నాను. సో అంటే బిందులో వాటర్ ఉన్నాయి, ఇంకా బాటిల్ వాష్ చేసి పెట్టేసుకుని మళ్ళీ అవి మోసుకుని వెళ్ళలేక సో అలా పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే కూలింగ్ కూడా సరిగా ఎక్కువ ఉండట్లేదు, చిన్న చిన్న బాటిల్స్ కాబట్టి తొందరగా అయిపోతున్నాయి. సో పిల్లలు తాగడం వల్ల నేను అసలు కూలింగ్ తాగను, అయినా సరిపోవట్లేదు. ఇద్దరు తాగుతుంటే 6 బాటిల్స్ కూడా ఆఫ్టర్నూన్కి అయిపోతున్నాయి. ఎప్పటికప్పుడు వేసుకుంటున్నాను. ఆ బాటిల్స్లో వేయడం నాకు పెద్ద తలనొప్పి, ఎందుకంటే ఆ వాటర్ వేసేటప్పుడు సో కౌంటర్ టాప్ మీద పడిపోయి కిందంతా కూడా తడి తడి అయిపోతుంది. తడి అయితే నాకు చిరాకు వస్తుంది. సో అలా అవుతుంది అనమాట. సో ఇంకా టైం ఉంది కదా, ఇంకా కుళాయి రావడానికి ఫస్ట్ అయితే బాటిల్స్ వేసేస్తున్నాను. సో ఇంకా మరోసి రూపీకి ఇడ్లీ వేయాలి. ఈరోజు అయితే చట్నీ కూడా చేసుకుందాం అనుకుంటున్నాను. సో ఎందుకంటే పూజ ఈరోజు అయితే లేదు, మండే రోజున లేదనమాట, కుదరలేదు. సో ట్యూస్డే నుంచి స్టార్ట్ చేస్తాను మరి. సో 4 డేస్ నుంచి కుదరక అసలు ఇంట్లో అలవాటైపోయి అంత పాజిటివ్ ఎనర్జీ ఉండదు. కొంచెం అది చేసుకుంటే మనకు పాజిటివ్ ఉంటుంది అనమాట. సో అలవాటైపోయి అదొక అంటే అలా అలవాటైపోయింది. సో ఇంక ఇప్పుడు ఇడ్లీ పిండి తీసుకొని సండే రోజున గ్రైండ్ చేసి పెట్టేసుకున్నాను కదా, అందులో సాల్ట్ వేసుకుని కలిపేసుకొని సో ఇడ్లీ పెట్టేసి వాటర్కి వెళ్తాను అనమాట. సో అది పల్లీ చట్నీ చేసుకుందాం అనుకుంటున్నాను. ఈ మధ్య అయితే చట్నీ కూడా చేయట్లేదు అనమాట. సో ఏదో ఒక పచ్చడితోని పంచదారతో కవర్ చేస్తున్నాను. సో అల్లం చట్నీ చేద్దాం అనుకుంటున్నాను, నిల్వ పచ్చడి. అది మంచిగా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను అనమాట. అంటే ఇంకా కిచెన్లో ఎక్కువ ఉండలేక చేయట్లేదు, కానీ లేదంటే నాకు కుకింగ్ ఏదో ఒకటి ప్రిపేర్ చేసి పెట్టుకోవడం అంటేనే ఇంట్రెస్ట్. ఆల్మోస్ట్ నేను ఒక్క బ్రేక్ఫాస్ట్ పూరి బయట తెచ్చుకుంటాను తప్ప నాకు ఏది బయటది నచ్చదు. సో అలా ఉంటుంది. పూరి ఒక్కటి మాత్రం సరిగా రాదు కాబట్టి చేసుకుంటాను. సో ఇంకా అల్లం చట్నీ ప్రిపేర్ చేస్తాను, అది కూడా చూపిస్తాను. అది మనం తీయ తీయగా పుల్ల పుల్లగా బాగుంటుంది, అది చేసుకుందామని ఉంది. అది చేసుకుని పెట్టేసుకుంటే ఇంకా ఎప్పుడైనా తినొచ్చు. పెసరట్టు, ఇడ్లీ, దోశ అన్నింటికి కూడా కొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకుని పెట్టుకుంటే బెస్ట్. ఇంకా అలా చేసుకుందాం అనుకుంటున్నాను అనమాట మంచిగా. సో ఇంకా పెట్టేసుకుంటే ఇడ్లీ ఒక పని అయిపోతుంది అనమాట. సో ఆ వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి, స్కిప్ చేయకుండా లైక్ చేసి చూడడం అయితే మర్చిపోవద్దు. సో ఇక్కడ నుంచి అయితే ప్రాపర్గా వీడియోస్ అయితే పోస్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఎందుకంటే ఒక డే బై డే పెట్టట్లేదు, కంటిన్యూగా పెట్టట్లేదు. సో అందుకు మనం ఎంత హార్డ్ వర్క్ చేస్తే అంత రీచ్ ఉంటుంది అంటున్న టెక్ ఛానల్స్ అవి చూస్తూ ఫాలో అవుతానన్నమాట. సో ఈ సమ్మర్కి ఏంటంటే రెగ్యులర్గా చేయలేకపోతున్నాం. ఈ కుకింగ్ అయితే మరీ దారుణం కిచెన్లోని. సో సమ్మర్ వల్ల రెగ్యులర్గా తీయలేకపోతున్నాను అనమాట. సో అది ఇంకా నేను దేనికో వెతుకుతున్నాను, అది కనిపించట్లేదు. ఏదో అది ఇడ్లీలోని అవి రేకులు ఏంటంటే వాష్ చేసినప్పుడు అలా వేసేస్తాను, అవి వేసేటప్పుడు వెతుక్కుంటూ ఉంటాను, అదే పెద్ద ప్రాబ్లం అనమాట. సో మన పని అవ్వడానికి ఆ టైంకి అది చేస్తాను, కానీ తర్వాత వెతుక్కుంటాను. ఇంకా చూసారు ఫైనల్లో వెతికేసాను, ఇంకా వేస్తున్నాను అనమాట. సో అది పిల్లలకి హాఫ్ డేస్ అవి లేదు కాబట్టి మనం హ్యాపీగా చేసుకోవచ్చు. అసలు బ్రేక్ఫాస్ట్ నాకైతే చాలా బద్ధకం, తినడం అయినా కూడా బద్ధకమే. అది స్కిప్ చేసి ఎర్లీగా లంచ్ చేసేయడమే బెటర్. కాకపోతే మా లూసీ రూబీ కోసం పక్కాగా వేయవలసిందే ఇడ్లీ. వాటికి ఇడ్లీ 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 వేసి వేసి నాకు బోర్ కొట్టేసింది అనమాట. సో సమ్మర్లో మనం బ్రేక్ఫాస్ట్ ఎక్కువ తినలేము, ఎందుకంటే వాటర్ ఎక్కువ తాగుతాం కాబట్టి తినబుద్ధి కాదు. సో అందులోకి నాకు టీ లవర్ని కాబట్టి నేను టీ తాగుతానేమో, అసలు టిఫిన్ జోలికే వెళ్ళబుద్ధి కాదనమాట. సో ఆఫ్టర్నూన్ మాత్రం ఫస్ట్ ఆకలేస్తుంది, తొందరగా ఆకలేస్తుంది అలాగనమాట. సో ఫైనల్లీ అయితే పెట్టేశాను. సో ఇప్పుడు పల్లీలు అయితే వేయించేసుకుంటాను అనమాట. పల్లీలు వేయించుకుని తర్వాత వాటర్కి అయితే వెళ్తాను. సో అది ఇంకా కర్రీ వచ్చేసి రోజు మండే కదా, ఏ కర్రీ వండాలా అని మార్నింగే డిసైడ్ అవుతున్నా కానీ సో వీళ్ళేమో వెజ్ తినడానికి ఇష్టపడట్లేదు. సో వీక్స్ ఏమో మండే రోజునైతే నాన్ వెజ్ వండం చూడాలి. సో మా లూసీ రూబీకి కూడా పెరుగు హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుందని పెరుగు వేయకూడదని చెప్పారంట. మ్యాక్సిమం తగ్గించేసాను. సో ఎగ్స్ కానీ చికెన్ కర్రీ ఏదైనా ఉంటే ఫ్రిడ్జ్లో పెట్టి అలా వేసేస్తున్నాను అనమాట. ఫైనల్లీ ఇప్పుడు పల్లీలు అయితే వేయించుకుంటున్నాను. సో అలాగా అనమాట. సో ఇంకా సో ఇది సండే నుంచి మండే మార్నింగ్ వరకు వ్లాగ్ అయితే. సో ఈ చిన్న వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. కొత్త వాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. మరొక మంచి వీడియోతో కలిసి అంతవరకు take care, bye bye. Thank you for watching, bye.